ఓం నమో నారాయణాయ. సాధకులకు, ఆత్మచింతనలో మునిగిన సహచరులకు నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యాన్ని ఆవిష్కరించబోతున్నాము. ఇది శతాబ్దాలుగా మనకు దాచబడింది. ఈ కారణంగా 99% మంది దీనిని కేవలం శరీరంలో ఒక భాగంగానే భావించారు. ఈరోజు మనం ఆ గుప్త రహస్యాన్ని వెల్లడించబోతున్నాము. ఇది మీ అరికాళ్లతో సంబంధం కలిగి ఉంది. అవును, మీరు ప్రతిరోజూ భూమిని తాకే అరికాళ్లు, వీటి ద్వారా మీరు నిలబడగలరు, నడవగలరు. కానీ ఇందులో దాగి ఉన్నది ధనం, భాగ్యం, ఇష్టసిద్ధి యొక్క గుప్తద్వారం. ఇది మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చగలదు. కాబట్టి ఈ ప్రస్తుతిని చివరి వరకు తప్పక చూడండి. రండి, ఈ రహస్యాన్ని తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు కొందరు సాధువులు చెప్పులు లేకుండా నడుస్తారు? ఎందుకు కొన్ని తాంత్రిక విధానాలలో అరికాళ్ల కింద శక్తిని మేల్కొల్పడం గురించి మాట్లాడతారు? సహచరులారా, ఇది సాధారణ రహస్యం కాదు. స్వయంగా భగవాన్ విష్ణువు ఈ రహస్యంతో సంబంధం కలిగి ఉన్నారు. మన అరికాళ్ల నుండే భూమి, నీరు, అగ్నితత్వాలు నియంత్రించబడతాయి. ఈ తత్వాలు సమతుల్యంగా ఉన్నప్పుడు జీవితంలో మానసిక శాంతి, ఆర్థిక ప్రవాహం, ఇచ్ఛాశక్తి, సిద్ధి పొందడం సులభమవుతుంది. భారతీయ యోగం, ఆయుర్వేదంలో శరీరాన్ని శక్తి కేంద్రంగా భావిస్తారు. కానీ చాలామందికి తెలియని విషయమేమిటంటే అరికాళ్లలో 7000 కంటే ఎక్కువ నాడులు ఉంటాయి. వీటిలో చాలా నాడులు నేరుగా మూలాధార చక్రంతో సంబంధం కలిగి ఉంటాయి. ఇది ధనం, భద్రత, స్థిరత్వం యొక్క మూలం. అరికాళ్లు అనేవి భూమి యొక్క శక్తిని మనం గ్రహించే ప్రదేశం. ఈ అరికాళ్ల ద్వారానే భూమితత్వం సక్రియమవుతుంది. అందుకే భూమి మీద చెప్పులు లేకుండా నడవడం ఒక సాధనగా పరిగణించబడుతుంది. ఈ రహస్యాన్ని బాగా అర్థం చేసుకోవడానికి నేను మీకొక చిన్న కథ చెప్తాను. ఆ తర్వాత కేవలం 21 రోజులలో పూర్తి చేయగల ఒక విధానాన్ని కూడా వివరిస్తాను. దీని ద్వారా మీరు మీ ఇష్టాలను నెరవేర్చుకోవచ్చు. ఈ కథ ఒక బాల సాధకుడి గురించి. ఇతన్ని ఈరోజు ప్రపంచం సిద్ధయోగి బాలకనాథ్గా గుర్తిస్తుంది. కానీ చాలా తక్కువ మందికి తెలిసిన విషయం ఏమిటంటే, అతని సిద్ధి రహస్యం ఏదైనా పర్వత గుహలో లేదా గొప్ప తాంత్రిక యంత్రంలో కాదు, కాని అతని అరికాళ్లలో దాగి ఉంది. హిమాలయాల పాదమూలంలో కందర్పూర్ అనే గ్రామం ఉండేది. అక్కడ ఒక 12 ఏళ్ల బాలుడుండేవాడు. పూర్తిగా శాంతమైన, ఒంటరి, కాని లోపల ఒక అసాధారణమైన జిజ్ఞాస కలిగినవాడు. అతనికి ఆటలలో ఆసక్తి లేదు, ఇంటి గొడవలలో కూడా ఆసక్తి లేదు. అతను ప్రతి ఉదయం అడవి వైపు వెళ్లేవాడు, చెప్పులు లేకుండా. మంచు ఉన్నా, రాళ్లు ఉన్నా. గ్రామస్తులు అతన్ని చూసి, ఈ అబ్బాయి పిచ్చివాడు, ఎవరు ఇంత చలిలో చెప్పులు లేకుండా నడుస్తారు అని అనేవారు. కాని ఆ బాలుడు ఏదో వెతుకుతున్నాడు, ఈ సంసారానికి అతీతమైన ఏదో.
ఒక రాత్రి అతను గాఢమైన అడవిలో ధ్యానం చేస్తున్నప్పుడు అతనికి ఒక స్వప్నం కనిపించింది. ఒక దివ్యపురుషుడు నీలి శరీరంతో ఆయన చరణాల నుండి ప్రకాశం వెలువడుతోంది. ఆ పురుషుడు ఇలా అన్నాడు, నీవు భూమిని తల్లిలా తాకితే అది నీకు కొడుకులా శక్తినిస్తుంది. నీ అరికాళ్ళు అనేవి బ్రహ్మాండం నీలో ప్రవేశించే ద్వారాలు. కేవలం చెప్పులు లేకుండా నడువు. ప్రతి అడుగులో ఈ మంత్రాన్ని జపించు. ఓం భూమ్యై నమః. ఉదయం లేచిన వెంటనే ఆ బాలుడు జీవితాంతం చెప్పులు వెయ్యనని ప్రతిజ్ఞ చేశాడు. అతను ప్రతిరోజూ ఉదయం, మధ్యాహ్నం, రాత్రి తన అరికాళ్లను కడిగి వాటిని పూజించడం మొదలుపెట్టాడు. వాటిని శ్రీవిష్ణువు యొక్క పద్మ చరణాలుగా భావించి ప్రతిరోజూ నెయ్యితో మసాజ్ చేసి వాటితో మాట్లాడేవాడు. ప్రజలు అతన్ని చూసి నవ్వేవారు, వెక్కిరించేవారు. కాని ఆ బాలుడి కళ్లలో ఏదో ఉండేది. ఒక శాంతి, ఒక జ్వాల, ఒక నిశ్చయం. 21 రోజుల తర్వాత ఒక అద్భుతమైన చమత్కారం జరిగింది. ఆ రోజు అతని గ్రామంలోని బావి దగ్గర ధ్యానస్థితిలో కూర్చున్నాడు. అప్పుడు ఒక వృద్ధ మహిళ అతని దగ్గరకు వచ్చి, బాబూ, నా ఇంట్లో సంవత్సరాలుగా లక్ష్మీదేవి రాలేదు. నీవు నా ఇంట్లో అడుగుపెట్టగలవా అని అడిగింది. బాలుడు నవ్వి నిశ్శబ్దంగా ఆమె ఇంటికి వెళ్ళాడు. అతని ఇంట్లో అడుగుపెట్టిన వెంటనే అక్కడ ఉన్న పాత సుండుకం నుండి బంగారు నాణేలు జారిపడ్డాయి. గ్రామంలో వార్త వ్యాపించింది, ఈ బాలుడు ఎక్కడ అడుగుపెడితే అక్కడ సంపద వస్తుందని. ప్రజలు అతన్ని అరికాళ్ల సిద్ధబాబా అని పిలవడం మొదలుపెట్టారు. కాని బాలకనాథ్ ఇలా చెప్పాడు, నేను ఎలాంటి చమత్కారం చేయలేదు. నేను కేవలం ఒక్క విషయం చేశాను. నా అరికాళ్లను సాధనా కేంద్రంగా మార్చాను. ప్రతిరోజూ వాటిని తల్లిలా కడిగాను. భగవాన్ విష్ణువు యొక్క చరణాలులా పూజించాను. శరీరంలో అతి తక్కువగా భావించే భాగాన్ని నా భాగ్య కేంద్రంగా మార్చాను. ఈ కథ కేవలం ప్రేరణ కాదు, ఒక సాధనా మార్గాన్ని చూపిస్తుంది. శరీరంలో అతి తక్కువగా ఉన్నదానికి ప్రేమ, శ్రద్ధ ఇస్తే అదే నిన్ను ఉన్నత స్థానానికి తీసుకెళ్తుంది. బాలకనాథ్ తన అరికాళ్లను ఒక దేవాలయంగా మార్చాడు. అలాగే మీరు కూడా వాటిని సాధనంగా మార్చవచ్చు. ఎందుకంటే చెప్పులు లేకుండా నడవడం కూడా ఒక సాధన. యోగశాస్త్రాల ప్రకారం అరికాళ్లలో ఒక సూక్ష్మ బ్రహ్మద్వారం ఉంటుంది. దీనిని పాదతంత్ర ద్వారం అంటారు. ఈ ద్వారం భూమి నుండి వచ్చే శక్తిని పైకి తీసుకెళ్లి ఇష్టాల సిద్ధి, జీవన శక్తి, భాగ్య ప్రవాహాన్ని మేల్కొల్పుతుంది. ఒక సిద్ధయోగిలా అన్నాడు, పాదతంత్రాన్ని జాగరూకం చేసిన వాడి ప్రతి ఇష్టం నెరవేరుతుంది. భగవాన్ విష్ణువు యొక్క చరణాలు అత్యంత పూజనీయమైనవిగా భావించబడతాయి. ప్రతి దేవత తల వంచి ఆయన చరణాలను పూజిస్తుంది. ఆ చరణాలలోనే మాతా లక్ష్మీదేవి వాసం ఉంటుంది.
శ్రీమద్భాగవద్గీతలో వర్ణించబడినట్లు శ్రీవిష్ణువు యొక్క చరణకమలాలు అనంత బ్రహ్మాండాలకు ఆధారం. అరికాళ్ల యొక్క గుప్తరూపం పద్మపాదం. ఇది భగవాన్ విష్ణువు యొక్క పద్మనాభ రూపంతో సంబంధం కలిగి ఉంది. అందుకే మనం మన అరికాళ్లను సాధన చేస్తే విష్ణుతత్వాన్ని జాగరూకం చేస్తాము. మాతా లక్ష్మీదేవి స్వయంగా వస్తుంది. రండి, ఇప్పుడు ఈ రహస్యాన్ని ఎలా ఉపయోగించి మీ అదృష్టాన్ని మార్చుకోవచ్చో చర్చిద్దాం. మొదట రాత్రి నిద్రపోయే ముందు స్నానం చేసి శాంతమైన గదిలో కూర్చోండి. ఇప్పుడు కొద్దిగా ఆవు నెయ్యి లేదా ఆవు నూనె తీసుకొని మీ అరికాళ్లను 5 నిమిషాల పాటు సున్నితంగా మసాజ్ చేయండి. ఇలా చేస్తూ మనస్సులో ఈ మంత్రాన్ని జపించండి. ఓం భూమ్యై నమః. ఈ మంత్రం భూమితత్వాన్ని జాగరూకం చేస్తుంది. ఆ తర్వాత మీ ఇష్టాన్ని, సంకల్పాన్ని లేదా మనోకామనను స్పష్టంగా ఆలోచించండి. ఉదాహరణకు, నా జీవితంలో సంపద వస్తుంది, నా మనోకామన నెరవేరుతుంది అనుకోండి. ఈ క్రియను 21 రోజుల పాటు ప్రతిరోజు చెయ్యండి. మీరు గమనిస్తారు, మీ శరీరం తేలికగా మారింది, మనసు స్థిరంగా ఉంది, జీవితంలో కొత్త అవకాశాల వర్షం కురుస్తోంది.
రెండవ విధానం, ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. దానిలో ఆవు నెయ్యి, ఒక తులసి ఆకు వెయ్యండి. ఆ తర్వాత మీ అరికాళ్లను కడిగి ఆరబెట్టండి. ఇప్పుడు కొద్దిగా కుంకుమ లేదా చందనం తీసుకుని మీ రెండు అరికాళ్లపై ఒక్కో ఓం చిహ్నం గీయండి. ఆ తర్వాత 108 సార్లు ఈ మంత్రాన్ని జపించండి. ఓం పద్మవిష్ణవే నమః. ఇప్పుడు మీ మనసులోని ప్రత్యేక ఇష్టాన్ని స్పష్టంగా ఆలోచించండి. ఉదాహరణకు, నా జీవితంలో ధన ప్రవాహం వస్తుంది, నా మనోకామన నెరవేరుతోంది. ఈ సాధనను పాదతల లక్ష్మీ తంత్ర సాధన అంటారు. ఈ సాధనను ఏ శుక్రవారం నుండైనా ప్రారంభించి వరుసగా 21 రోజులు చెయ్యండి. కాని ఒక్క క్షణం ఆగండి. ఈ సాధన చేసే ముందు కొన్ని ప్రత్యేక విషయాలను గుర్తుంచుకోవాలి. ఈ సాధన సమయంలో మాంసం, మద్యం, కోపం నుండి దూరంగా ఉండండి. అరికాళ్లపై అపవిత్రమైన చేతులు తాకనివ్వకండి. ఎల్లప్పుడూ వాటిని శుద్ధంగా ఉంచండి. ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే అరికాళ్లు అనేవి ఆత్మ, భూమి రెండూ కలిసే ద్వారం. అందుకే ఎవరైతే తన అరికాళ్లను సాధనా అంగంగా మార్చుకుంటాడో అతనికి ఈ సంసారం ఒక ఆశీర్వాదంగా మారుతుంది. ఈ రహస్యం తంత్రం, యోగం, వేదాలలో దాగి ఉంది. కాని ఇప్పుడు ఈ రహస్యం సామాన్య ప్రజలకు చేరాల్సిన సమయం వచ్చింది. కాబట్టి ఈ రహస్యాన్ని అదృష్టాన్ని మార్చుకోవాలనుకునే వారికి, కాని సాధన రహస్యాలు తెలియని వారికి చేర్చండి. కామెంట్ చేయండి, మీరు ఈ సాధన చెయ్యబోతున్నారా? అలా అయితే మీరు ఏ ఇష్టాన్ని లేదా మనోకామనను నెరవేర్చాలనుకుంటున్నారు? మీరు ఈ రహస్యాన్ని మొదటిసారి తెలుసుకుంటే ఈ వీడియోను లైక్ చేయండి, ఇతరులకు చేర్చడానికి తప్పక షేర్ చేయండి. ధన్యవాదాలు.